మనం సృష్టిలో ఒక పని చేయాలి అన్నా ఆ పని ఫలానా దానికోసం చేయాలని కోరిక ఉన్నది కదా, ఆ కోరిక చేతే మనం పని చేస్తున్నాం. అందుకే పనిని ప్రేరేపించే కోరిక భగవత్ స్వరూపమే, దాన్ని నిరసించడానికి వీల్లేదు. అరిషడ్వర్గాల్లో ఒకటైన కామం కాదది. అది ఎటువంటిది అంటే మనల్ని తరింపజేసే కామం. అటువంటి కామాన్ని గాని మనం ఆశ్రయిస్తే కామానికి కూడా అతీతమైన పరబ్రహ్మ స్థితిని చేరగలం. ఆ మాట కృష్ణ పరమాత్మ గీతలో ధర్మావిరుద్ధో భూతేష కామోస్మి భరతర్షభ అన్నాడు. ధర్మమునకు విరుద్ధము కాని కామము నా యొక్క స్వరూపము అన్నాడు కృష్ణ పరమాత్మ. అందుకు కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఎప్పుడు శత్రువులు అవుతాయంటే ధర్మపు బద్దె దాటినప్పుడు శత్రువులు అవుతాయి. కానీ ధర్మపు పరిధిలో ఉన్నప్పుడు అవే మిత్రములు అవుతాయి. సృష్టిలో పరమేశ్వరుడు పెట్టిన శక్తే కామం అనేటువంటిది. ఎందుకు? ఆయనదే ఆ శక్తి గనక, ఆ శక్తి ఆయనదే అన్నాం కదా, కనుక శక్తి జగదంబికే ఆయన యందు ఆ విధంగా ప్రేరేపిస్తున్నది అని చెప్పబడుతున్నది. అందుకే కామేశ్వరి కామేశ్వర తత్వం వేదంలో పరమేశ్వరుడు యొక్క కోరికను వర్ణిస్తూ చెప్పారు. అక్కడ ఏమని? స అకామయత బహుశ్యాం ప్రజాయేయ అని వేదమంత్రం. అలాగే స ఐక్షత బహుశ్యాం ప్రజాయేయ అని కూడా వేదమంత్రం చెప్పబడుతున్నది. ఐక్షత అంటే కళ్ళు తెరిచాడు, ఒక్క నేనే ఎన్నో అవుతాను అనుకున్నాడు. కళ్ళు తెరిచాడంటే బోర్డు పనులు పెట్టుకున్నాడు అన్నాం కదా. అలాగే స అకామయత అంటే అర్థం ఆయన కోరుకున్నాడు. ఏమని? ఈ జగత్తంతా చెయ్యాలి అనుకున్నట్టు ఆయన. అలాగ కోరుకున్నప్పుడు ఆ పరబ్రహ్మ పేరు కామేశ్వరుడు. అది విశేషం. ఈ కోరికే లేకుండా నిర్వికారుడై ఉన్నప్పుడు శుద్ధ బ్రహ్మము. ఆయన భవిష్యాం ప్రజాయేయ, ఈ జగత్తంతా చెయ్యాలి అనుకున్నాడు. అనుకుని ఈ సృష్టి చేసేటప్పుడు ఆ సృష్టికి పూర్వస్థితిలో పరమాత్మ యొక్క పేరు కామేశ్వరుడు అని. అసలు ఈశ్వరుడు పరమాత్మ ఈ రెండు పదాలు జాగ్రత్తగా వాడాలి. పరమేశ్వరుడు పరమాత్మ ఈ రెండు ఒకే అర్థంలో వాడకూడదు. పరమాత్మ అంటే సృష్టి స్థితిలయలు కూడా అతీతమైన వాడు పరమాత్మ. ఆ పరమాత్మ సృష్టి స్థితిలయలు చెయ్యాలి అని సంకల్పించుకున్నప్పుడు కామేశ్వరుడయ్యాడు. ఆ మూడు పనులు ఆయనలో చెయ్యగలిగే శక్తి ఉంది కనుక ఆ శక్తిమంతుణ్ణి పరమేశ్వరుడు అన్నారు. ఇది విశేషం. అందుకు పరమేశ్వర పరమాత్మ స్థితుల మధ్య ఉన్న స్థితి కామేశ్వర స్థితి. అది విశేషం. కామేశ్వరుడు అనగానే మనకు శివుడు లేదా విష్ణువు అనే రూపం కాదు, ఆ పరమాత్మ యొక్క సకల జగద్రచన సంకల్ప స్థితి ఏదైతే ఉందో అది. అందుకే సత్యకామ సత్య సంకల్ప అని వేదమే పరమేశ్వరుని వర్ణించింది కదా. సత్యకాముడు సత్య సంకల్పుడు. ఆయన ఆయన కోరుకుంటే నెరవేరి తీరుతుంది. అమోఘ సంకల్పం ఆయనది, అమోఘమైన కోరిక ఆయనది. అందుకే సర్వ జగత్తుని కూడా అమోఘంగా నడపగలుగుతున్నాడు ఆయన. ఆయన కోరిక అమోఘం, ఆయన సంకల్పం అమోఘం, ఆయన యొక్క కర్మ అమోఘం. అలాగా ఆయనలో కోరికగా వ్యక్తమవుతున్న శక్తి ఏదైతుందో ఆ శక్తే మహాలక్ష్మి. అందుకు అనంగతంత్రం అని చెప్పబడుతున్నది. ఆవిడ్నే మనం కామేశ్వరి అని అక్కడన్నాం. ఈక్షణ శక్తి గనక నీ చూపులో అనంగతంత్రం ఉందమ్మా అని చెప్పబడుతున్నటువంటిది.
అంతేకాదు, మన్మథుడు ఎప్పుడైతే దగ్ధమైపోయాడో అప్పుడు ఒక విషయం జరిగింది. అది అనంగతంత్రానికి మూలమైన కథ. అది శివుడి కంటి మంటలతో మన్మథుడు కాలిపోయిన తర్వాత జగత్తంతా సోమరితనంతో కూడుకున్నదట. ఇది విశేషం. రెండు స్థితులుంటాయండి. గమ్యం చేరినవాడు ఎక్కడికి కదలడు, అసలు నడకే ప్రారంభించని వాడు అసలు కదలడు. ఇద్దరినీ ఒక్కటని అంటామా చెప్పండి? అందుకు మహా జ్ఞాని కూడా మౌనంగానే ఉంటాడు, అజ్ఞాని కూడా మౌనంగానే ఉంటాడు. అందుకే ఇద్దరిని మహాపండితులు లేదా జ్ఞాని అని అనలేం కదా. వీడి స్థాయి జీరో, వాడి స్థాయి హండ్రెడు. అందుకు పరిపూర్ణుడైన వాడు వాడు అసలు ఏమాత్రము సాధన లేని వాడు వీడు. అందుకు గమనానికి శక్తి ఉన్నది, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్లేది గమనం. ఆ కారణం చేతనే కామ నిరసనం అనేటువంటిది ఏదో పుస్తకాలు చదివి కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలండి అవన్నీ విడిచిపెట్టాలండి అనడం అన్నీ కూడా చాలా తప్పుడు మాటలు. విడిచిపెట్టడం అనే టెక్నిక్ ఒకటి తెలియాలి. ఎప్పుడు విడిచిపెడతాడు? పట్టుకుని ఉంటేనే కదా విడిచిపెట్టడం అనే మాట. అవి మనం పట్టుకుంటే పట్టుకునేవి కావు, వదిలినా పట్టుకునే ఉంటాయి మనతో పాటు పుట్టి ఉన్నవి. మనతో పాటు పుట్టిన వాటిని ఎలా విడిచిపెట్టాలో తెలియాలి. ఎలా విడిచిపెట్టాలంటే how to tackle with, దానితో ఏ విధంగా నిర్వహించాలి అనేది తెలియాలి. ఆ నిర్వహించే విధానాన్ని ధర్మము అన్నారు. అటువంటి dharma పద్ధతిలో దాన్ని నిర్వహించగలగాలి. అలా పరమేశ్వరుడు ఈ జగత్తులో ధార్మికమైన కామశక్తిని ప్రవేశపెట్టి ఉంచాడు.